దావోస్ నుంచి డైరెక్ట్గా దావోస్ నుంచి హైదరాబాద్ చేరుకున్న రేవంత్, cm revanth reddy. So ఈయన తెచ్చిన ప్రాజెక్టులు చూసి ఒక్కసారిగా జనం అంతా కూడా ఈయనకి కరతాళ ధ్వనులతో స్వాగతం పలికారనమాట. తెలంగాణ cm revanth reddy Davos పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్నారు. దుబాయ్ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వచ్చారు. విమానాశ్రయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు స్వాగతం అయితే పలికాయి. సింగపూర్, దావోస్ పర్యటనలు విజయవంతం చేసి భారీగా పెట్టుబడులు తీసుకొచ్చారంటూ నేతలు, కార్యకర్తలు కొనియాడారన్నమాట. దావోస్లో 1,78,950 కోట్లు పెట్టుబడులపై వివిధ సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. గత పర్యటనలో 40,000 కోట్ల పెట్టుబడులు రాగా ఈసారి 4 రెట్లు పెట్టుబడులు వచ్చాయి. తాజా పెట్టుబడులతో దాదాపు 50,000 ఉద్యోగాలు అయితే రానున్నాయి. మొత్తం 20 సంస్థలతో రాఫ్ట్ ప్రభుత్వం అయితే ఒప్పందం కుదుర్చుకుందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఏకంగా అలా ఇలా కాదు, ఏకంగా అన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావాలంటే ఆషామాషి కాదనమాట. సో అందుకే మొత్తంగా కార్యకర్తలతో పాటు జనాలు కూడా ఈయనకి ఘన స్వాగతం అయితే పలికారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.